హలో అందరికీ, welcome to Yash Amma channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చిన్ను స్కూల్ స్టార్ట్ అయింది. ఫస్ట్ డే స్కూల్ అండి ఈరోజు. కాబట్టి ఉదయాన్నే లేచి రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళి, శివుడు అమ్మవారి గుడి అండి, టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అటు నుంచి అటే డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళిపోయాము. ఇంకా స్కూల్కి వెళ్ళగానే అక్కడ welcome arrangements అన్నీ కూడా బాగా చేశారు. ఇంకా అక్కడ కాసేపు చిన్నుకి ఫొటోస్ వీడియోస్ అవి తీశాను. ఇంకా ఆలోపు టైం అయింది చిన్నుకు క్లాస్కి. ఇంకా మేము క్లాస్కి తీసుకెళ్తామని చెప్పి అక్కడ వదిలేశాను మేడం వాళ్ళ దగ్గర. క్లాస్ రూమ్ చూద్దాం ఒకసారి వెళ్ళి అనేసి వెళ్తే మమ్మల్ని పేరెంట్స్ని అలో చేయలేదు, పేరెంట్స్ రాకూడదు అని చెప్పారు. ఇంకా వాళ్ళే ఆ బ్యాగ్స్ మీద లేబుల్స్ అవి క్లాస్ సెక్షన్ అవన్నీ కూడా లేబుల్స్ వేసేసుకొని ఇంకా పిల్లల్ని అందరినీ కూడా క్లాస్ రూమ్స్కి పంపుతున్నారు. ఇంకా పేరెంట్స్ని అలో చేయలేదు. ఇంకా మేము వెళ్ళేసి నేను మా హస్బెండ్ అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కూడా చూసుకున్నాము. ఇంకా బుక్స్ అవన్నీ కూడా అమౌంట్ పే చేసి వాటిని కలెక్ట్ చేసుకొని అదంతా అయ్యేలోపు చిన్ను క్లాస్ నుంచి రిటర్న్ వచ్చేసాడు. అంటే ఫస్ట్ డే స్కూల్ కాబట్టి ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ ఉండిందండి, ట్వెల్వ్ వరకు స్కూల్ ఉంది. సో స్కూల్ అయిపోయింది చిన్నుకి, ఇంకా బయటకు వచ్చేసాడు. ఇంకా మేము బుక్స్ అవన్నీ కూడా తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఆ వీక్ అంతా కూడా చిన్నుకు హాఫ్ డే స్కూలే జరిగింది. ఇంకా ఇంటికి వచ్చాము. బుక్స్ అయితే ఇదండి బాక్స్ ఇలా ఇచ్చారు, బుక్స్ బాక్స్. మామూలుగా మనకు ఒక బండిల్లాగా సెట్ ఇచ్చేస్తారు, కానీ చిన్నుకి ఇక్కడ బాక్స్లో ఒక కిట్ మొత్తం ఒక బాస్కెట్లో ఇచ్చారనమాట. బుక్స్ అందులో కొంచెం ప్రాజెక్ట్ వర్క్వి ఇంకా బాక్సులు ఉన్నాయన్నమాట లోపల. అవన్నీ కలిపి ఒక సెట్ అంతా కలిపి ఒక కిట్లో ఇచ్చారు. నాకైతే బాక్స్ భలే నచ్చింది. నేను అక్కడ మేడంని అడిగాను, స్కూల్ అంటే బుక్స్ అన్నీ ర్యాపింగ్ చేసి అంతా అయిన తర్వాత మీకు మొత్తం బాస్కెట్ ఇలాగే సబ్మిట్ చేసేయాలా అని. లేదు మాకు అక్కర్లేదు, మాకు బుక్స్ ఒకటి సెండ్ చేస్తే చాలు, ఇంకా మిగిలినవన్నీ అందులో ఉన్న బాక్సులు అవన్నీ కూడా మేమైతే ఇన్ఫామ్ చేస్తాము, ఎప్పుడైతే అవసరం అవుతుందో అది అప్పుడు మాకు తెచ్చివ్వండి అనేసి అడిగారు. బాస్కెట్ అయితే వద్దు మీరే ఉంచుకోండి అని చెప్పారు. నాకైతే చాలా బాగా నచ్చింది బాస్కెట్. చూడ్డానికి కొత్తగా ఉంది. చిన్నకు స్నాక్స్ పెట్టడానికి చాలా బాగుంది. స్నాక్స్ చిన్న స్నాక్స్ అన్నీ తీసి ఆ డబ్బాలో పెట్టి పక్కన ఉంచుకోవచ్చు, అలా చాలా బాగుంది. ఈ బుక్స్లో వర్క్ బుక్స్ ఇచ్చారు. వర్క్ బుక్స్తో పాటు ఒక జనరల్ నాలెడ్జ్ బుక్ ఇచ్చారు. ఇంకా ఈ ఫస్ట్లో చిన్నవి ఒక త్రీ బుక్స్ ఇచ్చారనమాట. అందులో amazing me, reading series and rhymes book ఒకటి ఇచ్చారనమాట. ఈ రీడింగ్ అమేజింగ్ మీలో వచ్చేసి ఫస్ట్ ఏంటంటే పిక్చర్ ఆఫ్ మీ అని చెప్పి చిన్ను ఫోటోని స్టిక్ చేయాలి అక్కడ. తర్వాత ఇంట్రడ్యూస్ your self అని చిన్ను గురించి and about your family, family గురించి అంటే ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు అనేసి అదంతా కూడా ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత Your favourite your favourite things, your favourite game ఇవన్నీ కూడా ఒక ఫోర్ ఫైవ్ పేజెస్లో ఇచ్చారు. తర్వాత వీళ్ళు ఈ వర్క్ బుక్స్ ఈ మాత్రమే, టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఇచ్చారండి, నోట్ బుక్స్ ఇవ్వలేదు. నేను నోట్ బుక్స్ సపరేట్గా కొన్నానమాట. వాటికి అన్నిటికీ కూడా ర్యాపింగ్ చేసి తిరిగి మాకు సబ్మిట్ చేయండి బుక్స్ వరకు అని చెప్పారనమాట. ఈ బాక్సులు ఇవన్నీ మాత్రం ఇంట్లోనే ఉంచండి, మేము ఎప్పుడైతే చెప్తామో అప్పుడు ముందే ఇన్ఫామ్ చేస్తామో అప్పుడు మాకు సబ్మిట్ చేయండి అని చెప్పారు. సో బుక్స్ అన్నీ ఇవి ఇలా ఉంటాయి ఈ బుక్స్ అన్నీ.
బుక్స్ అన్నీ అయిపోయాక ఇలా కిట్స్, ఇది ఎక్స్పెరిమెంట్ అంటే వీటికి సంబంధించింది ఒక బుక్ ఉందన్నమాట. ఆ బుక్లో ఉన్న వాటికి ఇవన్నీ కూడా చేయాలి. వాటికి సంబంధించిన మెటీరియల్ ఇదంతా. ఇందులో ఒక ఫిలమెంట్, బ్యాటరీ, ఇవి పైపులు ఇచ్చారు. ఇంకా ఫ్లాష్ కార్డ్స్ టైప్లో ఇచ్చారు. ఇంకేంటి ఎంతో కొన్ని సెట్లు అన్నీ కూడా ఇచ్చారు. సిరంజిలు ఇచ్చారనమాట. ఫోర్ సిరంజెస్ ఇచ్చారు. మరి ఎందుకు ఏంటి అనేది తెలియదు. ఇది ఈ వర్క్ ఎప్పుడైతే మేము అడుగుతామో అప్పుడే ఇవ్వండి అనేసి అన్నారు. ఇవైతే మేము ఇదైతే సబ్మిట్ చేయను ఇప్పుడు, ఇంట్లోనే ఉంటాయి ఇవి. సో ఇది ఈ కిట్ అయితే ఈ కిట్లో ఇవి ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక బాక్స్, ఇందులో వచ్చేసి ఒకటి కలర్ పేపర్ ఉంది, ఇంకా స్ట్రాస్ ఉన్నాయి, ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నాయి, టూ పేపర్ గ్లాసెస్ ఉన్నాయి. ఇంకా ఏవో కొద్ది కొద్దిగా చిన్న చిన్న మెటీరియల్ ఉందన్నమాట ఇందులో. ఇది ఈ బాక్స్లో ఇవన్నీ ఉన్నాయి.
మేము చదువుకునే చిన్నప్పుడు చదువుకునే టైంలో ఒక చిన్న నోట్బుక్, ఒక స్కూల్లో ఇచ్చే టెక్స్ట్ బుక్స్ తప్ప ఏం ఉండేవి కాదు. ఇప్పుడున్న పిల్లలకి వాళ్ళ స్కూల్కి అయ్యే ఖర్చుకి, ఈ మెటీరియల్కి ఇదంతా కూడా బాగా సెట్ అయిపోతుందన్నమాట. సో ఇవన్నీ వీళ్ళు ఏం చేస్తారో ఏమో తెలియదు, కానీ వీటన్నిటికీ అయితే అమౌంట్ పే చేయాల్సిందే మనము. మనకి కావాలన్నా వద్దన్నా మనం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే వాటినైతే. సో ఇది నెక్స్ట్ కిట్ వచ్చేసి ఈ బాక్స్, ఇదే లాస్ట్ బాక్స్ అనమాట. సో ఇందులో ఇవి ఏంటి క్రాఫ్టింగ్ పేపర్ క్రాఫ్టింగ్వి ఉన్నాయన్నమాట. క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్కి సంబంధించిన ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన ఇమేజెస్ ఉన్నాయి. ఇంకా తర్వాత క్రాఫ్టింగ్వి అంటే క్రాఫ్టింగ్ పేపర్స్, వాటిని లేబుల్స్ అవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇదంతా చాలా పెద్ద కిట్ ఇది, ఈ బాక్స్. ఆ ముందు అన్నీ జస్ట్ సింపుల్ థింగ్స్ అనమాట. సో ఇందులో చాలా ఉన్నాయి. ఇవి మిస్ అయితే కష్టం అనేసి చిన్ను అన్ని పీకేస్తాడని చెప్పి నేను దీన్ని ఓపెన్ చేయలేదు, ఎక్కువ అంతా ఓపెన్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇంకా సర్దేసి బాక్స్లో బాస్కెట్లో పెట్టేసి ఇంకా బుక్స్కి ర్యాపింగ్ చేద్దామని చెప్పి ఇంకా బుక్స్ అన్నీ కూడా ర్యాపింగ్ చేద్దాము. బుక్స్ అన్నీ సపరేట్ పెట్టేసి బాక్సులు మాత్రమే ఇందులోకి సర్దేశాము.
చిన్ను ఆ బాక్స్ చూడగానే చాలా ఎగ్జైట్ అవుతున్నాడు. ఎందుకంటే మామూలుగా లాస్ట్ ఇయర్ వరకు చిన్ను ప్లే స్కూల్లో చదివాడు ఏ కాబట్టి అక్కడ పెద్దగా బుక్స్ ఏముండవు, చదివేది కూడా ఏముండదు, సింపుల్గానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ బుక్స్, ఈ కిట్ ఇదంతా చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే నేను ఏదో ఇంకా చాలా సాధించేశాను ఏంటో అనేసి ఫీల్ అవుతున్నాడు. తర్వాత ఏంటంటే బుక్స్ ర్యాపింగ్ చేయాలి, నేను తర్వాత చేద్దాము రేపు చేద్దాము అనేసి పక్కన పెడుతుంటే లేదు నువ్వు ఇప్పుడు చేయాలి అని చెప్పేసి బండిల్ చేతిలో పట్టుకొని కూర్చున్నాడు షీట్.
సో ర్యాపింగ్ షీట్ పట్టుకొని కూర్చున్నాడు. నాకు వర్క్ ఉంది, అప్పటికే ఎయిట్ అయింది టైము. నేను ఇంట్లో పని చేసుకోవాలి, వంట చేసుకోవాలి, ఇంకా క్లీన్ చేసుకోవాలి అనేసి అంటుంటే కూడా లేదు నువ్వు ఇప్పుడు వెయ్యాలి ఖచ్చితంగా, నేను రేపు స్కూల్కి తీసుకెళ్ళాలి బుక్స్ అని చెప్పి తీసుకెళ్తున్నాను. నేను మేడం వాళ్ళని అడిగాను, నా మేము చెప్తాము, ఇన్ఫామ్ చేస్తాము, అప్పుడు సబ్మిట్ చేయండి బుక్స్ అని చెప్పారు. కానీ వీడు వినట్లేదు. నేను ఆ మాట చెప్తుంటే కూడా లేదు నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు వేయాలి, బుక్కులు కట్టలు వేయాలి, నేను తీసుకుపోతాను బుక్కులు అని చెప్పి వేయిస్తున్నాను. నాతో సర్లే ఇంకెప్పుడైనా వేయాలి, ఇంకా వాడి సాటిస్ఫాక్షన్ కోసమైనా కొన్ని వేద్దామని చెప్పి కూర్చొని వేస్తున్నాను. సో ఇదండి Chinnu first day school vlog. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్కూల్కి సంబంధించిన వీడియోని నేను షార్ట్లో కూడా పోస్ట్ చేశాను.
ఇలా బుక్స్కి అన్నీ అట్టలు వేసేసి నీట్గా వాటికి లేబుల్స్ అన్నీ వేసి లేబుల్స్ మీద చిన్ను నేము, క్లాసు సెక్షన్ ఇవన్నీ కూడా రాసేసి ఇంకా బుక్స్ అన్నీ కూడా సర్దేసి పెట్టేశానండి. ఇది ఈరోజు ఈ వీక్ అంతా కూడా చిన్నుకి హాఫ్ డే స్కూలే జరుగుతుంది. ఉదయాన్నే నైన్కి వెళ్ళిపోతాడు, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అంతా వచ్చేస్తాడనమాట ఇంటికి.
ఈ వీక్ అంతా న్యూ అడ్మిషన్స్ జరుగుతుంటాయి కాబట్టి క్లాసెస్ ఏమి ఉండవు అనేసి చెప్పారు. జస్ట్ అలా అలవాటు అవ్వడానికి పంపండి, ఈ వీక్ అంతా కూడా ఆఫ్టర్నూన్ వరకే, just two three three hours అలా ఉంటుంది స్కూల్ అంతే అని చెప్పి చెప్పారు. చిన్ను అయితే యాక్టివ్గానే వెళ్తున్నాడు. మామూలుగా అక్కడ ఫస్ట్ డే పిల్లలందరూ కూడా ఏడుస్తున్నారు, చిన్ను కూడా ఏడుస్తాడేమో అనుకున్నాను, కానీ హ్యాపీగా వెళ్ళాడు.